Madvi Hidma దక్షిణ బస్తర్ ప్రాంతంలో దండకారణ్యంలో అత్యంత భయానకమైన భయంకరమైన మావోయిస్ట్ కమాండర్. 2010లో తాడ్మేట్ల ఘటనలో అతని వ్యూహం సిఆర్పిఎఫ్ను కుదిపేసింది. 76 మంది జవాన్ల మరణంతో ఆ పేరు దేశవ్యాప్తంగా మార్మోగిపోయింది. ఆ రోజు నుంచే హిడ్మా పేరు మావోయిస్టు చరిత్రలో శాశ్వతంగా లిఖించబడింది. 2013లో జరిగిన దర్సా దాడి మరొకసారి అతని వ్యూహ శక్తిని, స్ట్రాటజిక్ పవర్ని కూడా ప్రపంచానికి చూపించింది. ఆ దాడిలో ప్రముఖ రాజకీయ నేతలు కూడా హతమయ్యారు. హిడ్మా చుట్టూ భద్రతా బలగాల కంటే ఎక్కువ భయం అతని అనుచరుల్లో అతనంటే ఆరాధన కూడా దాగి ఉంది. 2017లో బుర్కాపాల్ అంబుష్ మావోయిస్టు దాడుల చరిత్రలో ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. హిడ్మా బృందం అమలు చేసిన ఆ వ్యూహం ఆపరేషన్లలో ఒక పాఠ్యాంశంగా అందరూ మావోయిస్టులు కూడా తీసుకున్నారట. అతను యుద్ధరంగంలో సైలెంట్గా కదులుతూ ఆచూకీ అంటూ దొరకనివ్వని నాయకుడట. అడవిలో చెట్టు నీడలో గడిపే జీవితం అతనిది. కానీ ప్రపంచం దృష్టిలో మాత్రం బ్లాక్ లిస్ట్లో అతను ఉన్న వ్యక్తి. హిడ్మా బృందం సరిగ్గా సమయాన్ని లెక్కించి కరెక్ట్ స్పాంటేనియస్గా అంబుష్లు అంటే వాళ్ళ వ్యూహం ప్రకారం చేసే దాడుల్ని అమలు చేస్తూ ఉంటుంది. ఇది వారి ఎక్స్పర్టైజ్ అంటున్నారు. ఐఈడీలు, భూగర్భ మైన్లు, ఆకస్మిక ఫైరింగ్ ఇవన్నీ కూడా హిడ్మా ప్లాన్స్లో చాలా చాలా ముఖ్యమైన భాగం. జంగిల్ వార్ అంటే హిడ్మాకు చాలా ఇష్టమట. ఇందులో అతని బృందం ఏదైతే ఉందో వాళ్ళు ఫాలో అయ్యే విధానాలు అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తాయి, ఎవ్వరు ఊహించలేని విధంగా ఉంటాయి. అతని దళాలు ఏవైతే ఉన్నాయో అవి సర్వసాధారణంగా రాత్రి సమయాల్లోనే దాడి చేస్తూ ఉంటాయట. సైలెంట్గా, చాలా స్విఫ్ట్గా, చాలా షార్ప్గా. అడవుల గురించి అతనికి ఉన్న నాలెడ్జ్ ఇంకెవ్వరికీ ఉండదు అని చెప్తూ ఉంటారు అక్కడి ఆదిమ వాసులు. అదే అతని పెద్ద ఆయుధమట. ఆ నాలెడ్జ్ వల్లే సిఆర్పిఎఫ్ దళాలన్నీ కూడా తరచుగా హిడ్మా ట్రాప్స్లో చిక్కుకుంటూ ఉంటుంది అని చెప్పి ఒక పరిశోధన. అతను తన బృందంలో ప్రతి సభ్యుడికి కూడా ప్రాణమిస్తాడట. అందుకే అతనిపై విశ్వాసం అందరికీ కూడా ఉంటుంది. అతని గురించి ఎవ్వరు కూడా ఏ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వదలుచుకోరు. అదొక మూఢభక్తిలా ఉంటుందని చెప్తారు. హిడ్మా మాటే ఆ బృందానికి ఆజ్ఞ, దైవాజ్ఞ. ప్రభుత్వ ఆపరేషన్లు ఎన్నో ఉన్నప్పటికీ హిడ్మా ఇంకా అడవిలోనే సజీవంగా ఉన్నాడని అందరి నమ్మకం. అందరి నమ్మకం మాత్రమే కాదు, పోలీసుల నమ్మకం కూడా. అతని పట్ల ఉన్న బహుమతి 40 లక్షలు అప్పట్లో దాటింది. భద్రతా వ్యవస్థలు అతన్ని మావోయిస్టు సూపర్ కమాండర్గా పిలుస్తూ ఉంటాయి. హిడ్మా కూడా ఒక రకమైన మార్పును కోరుకున్నాడా, లేక ఈ అడవి యుద్ధమే అతని జీవితం అయిపోయిందా అనే ప్రశ్న మాత్రం ఇంకా అట్లా మిగిలే ఉంది. కొందరికి అతను నేరస్తుడు, మరికొందరికి హీరో. కానీ ఒక్క విషయం మాత్రం చాలా క్లియర్, అతని స్ట్రాటజీస్ ఇంకా అతని చుట్టూ ఉన్నటువంటి రక్షణ వలయాలు, భద్రతా వ్యవస్థలు మాత్రం ప్రతి ఒక్కరిని కూడా భయభ్రాంతులకి, మరింత ఆశ్చర్యానికి, ఇంక్లూడింగ్ పోలీసులకు కూడా మరింత భయభ్రాంతులకి కూడా గురి చేస్తున్నాయని చెప్పి చెప్పక తప్పదు అంటున్నారు కొంతమంది విశ్లేషకులు. ఈ హిడ్మా కథ, హిడ్మా స్టోరీ ఏదైతే ఉందో అది ఇండియన్ ఇంటర్నల్ ప్రొటెక్షన్ ఏజెన్సీస్ మాత్రం ఒక మిర్రర్ లాంటిది. ఇతని కథలో ఒక శైర్యం దాగి ఉంది అంటారు, ఒక చతురత దాగి ఉంది అంటారు. కానీ అందులో బ్లడ్ ఫ్లోస్ కూడా ఉన్నాయి. అతను పుట్టించిన భయం, వ్యవస్థ పుట్టించిన ప్రతిస్పందన అనేది ఈ యుద్ధం యొక్క మెయిన్ రూట్ కాజ్గా చెప్తూ ఉంటారు. అయితే హిడ్మా పేరు ఒక వ్యక్తి మాత్రమే కాదు, అది దండకారణ్యంలోని అణచివేత ప్రతిఘటనలకు ప్రతిరూపం అని చెప్తూ ఉంటారు. హిడ్మా వద్ద ఉన్నటువంటి సైనిక శిక్షణ, తర్వాత అడవి గురించిన నాలెడ్జ్ వల్ల అతన్ని గొరిల్లా వార్ మాస్టర్గా కూడా పిలుస్తూ ఉంటారు. 2010లో దాంతేవాడ జిల్లాలో తాడ్మేట్లా దాడిలో సిఆర్పిఎఫ్పై ఘోర నరమేధం జరిగింది. చాలామంది చనిపోయారు. 76 మందికి పైగా జవాన్లు మృతి చెందారు. ఈ దాడి హిడ్మా ప్లాన్ చేసిందిగా భద్రతా విభాగాలు కూడా అప్పట్లో ధృవీకరించాయి. 2013లో దర్భా వ్యాలీ దాడిలో కాంగ్రెస్ నేతలు మహేంద్ర కర్మ, నందకుమార్ పటేల్ అనేవారు హతమయ్యారు కూడా. వాళ్ళతో పాటు మరికొంతమంది కూడా చనిపోయారు. ఈ దాడికి కూడా హిడ్మానే మాస్టర్ మైండ్గా అందరూ కూడా చెప్తున్నారు. 2014-17 మధ్య సంవత్సరాల్లో Sukma ప్రాంతం, Sukma అడవుల ప్రాంతంలోని 5కు పైగా అంబుష్లు హిడ్మా బృందం ఎగ్జిక్యూట్ చేసిందట. అంబుష్ అంటే అసలు ఏంటో చూద్దాం. అంబుష్ అంటే వారి పరిభాషలో దాడి పద్ధతి, అంటే దాడి చేసే పద్ధతి, అటాక్ టాక్టిక్స్ అనమాట. అంటే ముందుగా ఒక దళం అతనికి సంబంధించిన ఒక బలగం వెళ్ళే మార్గాన్ని తెలుసుకుని, అంటే ఆ పోలీసు వాళ్ళు వెళ్ళే మార్గాన్ని తెలుసుకుని ఆ మార్గంలో వీళ్ళందరూ కూడా రహస్య ప్రదేశాల్లో ముందే మాటు వేస్తారు. ఎప్పుడైతే ఆ పోలీస్ దళాలు వస్తాయో వారిపై ఆకస్మికంగా దాడి చేస్తూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శత్రువుని గమనించక ముందే చావు దెబ్బ తీయడం. ఇది హిడ్మా మాస్టర్ మైండ్స్, మాస్టర్ ప్లాన్స్లో ఒకటిగా చెప్తూ ఉంటారు. అసలు మావోయిస్టులు అంబుష్ని ఎలా ఎగ్జిక్యూట్ చేస్తారు చూద్దాం. హిడ్మా బృందం ప్రత్యేకతలు కూడా ఇవి. ఏంటంటే హిడ్మా దళాలు ఒక ఎల్ ఆకారం, ఎల్ షేప్లో ఈ అంబుష్లు దాడి చేస్తూ ఉంటాయట. అంటే ఎల్ షేప్డ్ అంబుష్ అంటారు, అటాక్స్ అంటూ ఉంటారు. ఈ పద్ధతిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాయి. అంటే ఒకవైపున చాలా పొడవుగా చిన్నగా హిడ్మా యొక్క దళం ముందుగానే ఏర్పడుతుంది. ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఫలానా చోటికి వీళ్ళు దాడి చేయబోతున్నారు, సైన్యం రాబోతుంది, లేదంటే పోలీసులు దాడి చేయబోతున్నారని. ఎప్పుడైతే ఇలా ఎల్ షేపుగా ఉన్నటువంటి ఈ దళం మధ్యలోకి శత్రువు వస్తాడో వెంటనే రెండు వైపుల నుంచి కూడా కాల్పులు జరుగుతాయి. కొన్ని సందర్భాల్లో అయితే ఇలా వి షేప్గా, అంటే వి షేప్లో వాళ్ళు అటాక్ చేసే పద్ధతిని అనుసరిస్తారట. Either L shape or V shape. ఇది కాకుండా మరొక షేప్ కూడా ఉంది, సర్క్యులర్ యాంబుష్. అది కూడా అప్పుడప్పుడు అమలు చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడైతే శత్రువు మధ్యలోకి వస్తారో అతన్ని చుట్టుముట్టడం. సో దళం చుట్టూ నాలుగు వైపులా వాళ్ళు దాక్కుని దాడి చేసే పద్ధతిని ముందుగా ఎక్కడ ఏ భూభాగంలో వాళ్ళు చేయాలో దాన్ని ఫస్ట్ పరిశీలిస్తారట. ఒక రెక్కి నిర్వహిస్తారు. అడవి మార్గాలు, కొండల గుండా వెళ్ళే రోడ్లు మొదలైనవి ఇవి ఈ ప్రాంతాల్లో ఉంటాయి. సో వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో ముందుగానే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఎలా దాడి చేయాలో పక్కా పకడ్బందీగా అమలు చేస్తూ ఉంటారు. సిఆర్పిఎఫ్ లేదా పోలీస్ పెట్రోలింగ్ మార్గాన్ని ముందే గమనిస్తారు.
వాళ్ళు ఎస్టిమేట్ చేసిన టైంకి ముందు చెట్లు, పంట పొలాలు, బండాల వెనుక దాక్కుంటారు. ఎప్పుడైతే ఆ దళం పోలీస్ దళాల మధ్యలోకి వస్తుందో గమనించి వెంటనే ఇమ్మీడియట్గా ఫైరింగ్ లేదా ఐఈడి బ్లాస్టింగ్ మొదలు పెడతారు. ఫస్ట్ షాట్ మాత్రం ఒకళ్ళు పేలుస్తారు. ఆ తర్వాత ఆ బాంబు తర్వాత రెండు వైపులా కూడా దళాలు వెనువెంటనే ప్రారంభించేస్తాయి కాల్పులు. భద్రతా దళాలు ఇక టెంపరీగా అప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతాయి. వాళ్ళని కన్ఫ్యూజ్ చేయటమే వీళ్ళ ఫస్ట్ స్ట్రాటజీ. ఆ తర్వాత మావోయిస్టులు క్రమంగా చుట్టుముట్టేసి వాళ్ళని, సైనికుల్ని మరింత ప్రెషర్లోకి నెడతారు. సైనికుల్ని లేదా పోలీసుల్ని అనుకోండి, వాళ్ళని అసలు ఏం చేయాలో అర్థం కాని కన్ఫ్యూజన్లోకి నెట్టేస్తారు. ఆ దాడి తర్వాత వెంటనే అడవిలోకి పారిపోతారు, అడవుల్లో కలిసిపోతారు. ఇది వారి ప్రధాన బలం అని చెప్పి చెప్తూ ఉంటారు.